మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని పురస్కరించుకొని పిడుగురాళ్ళ స్కాలర్స్ జూనియర్ కళాశాల నందు విద్యార్థిని విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటర్మీడియట్ విద్యార్థులు తమ ఆటపాటలతో కళాశాలలో సందడి చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల managing director G Srinivas Reddy, principal Pakirareddy Janardhan, పలువురు అధ్యాపకులు పాల్గొన్నారు.
కుంజగతే మృగగణ భూత మహాశబరీగణ శ్రీగణ సంవృత కేలి కృతే మధుకే తవ భంజని కైట.
నీ ప్రేమ కోసం నేను పిచ్చోనే పోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనే పోయానే, నీ కళ్ళు పేలిపోను చూడ.
అల్లరి అల్లరి చూపులతో ఒక గిల్లరి మొదలాయి, ఇహ మెల్లగా మెల్లగా ఎదలో నా చిరుగిల్లుడు షురువాయి. అరే చిక్కిలి కిలి కిలి గింతాయి ఈ తిక్క గాలి వలన మరి ఉక్కిరి బిక్కిరి. నిన్ను చూస్తుంటే ఉండగలనా? ఓ నిన్నే దాచేసి లేవు పొమ్మంటా, నీకే నిన్నే ఇవ్వను. ఆకాశంలో మెరిసే చంద్రుడి.
గుడింటి కాడ. నీకోసం ఆ చిన్నదానా చిన్నదానా నీకోసం, ఒరే చిన్నదాని పడినా, ఒరే చిన్నదానా నీకోసం, ఓ చిన్నదానా చిన్నదానా నీకోసం, ఒరే చిన్నదానా నీకోసం, ఓ చిన్నదానా చిన్నదానా నీకోసం.
Thanks for your performance.
Sign ఇవ్వండి. So now would like to felicitate all our beloved staff members.
జరుగుతుందంటే మనం జ్ఞానాన్ని పెంచుకోవాలి, నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలని అర్థం. Knowledge in the sense not only from the text books or note books. How you are developing, what is your behaviour, character, how you are treating your family, how you are treating your teachers, how you are treating your surrounding nature. It all includes in the part as a part of knowledge. జ్ఞానం అంటే అదే, ఎలా మెలగాలి, ఎలా బతకాలి, ఎంత మంచిగా బతకాలి అనేది నేర్చుకోవటమే నాలెడ్జ్.
ఒక మనిషిగా మనం ఎదగాలి అంటే, ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే తప్పనిసరిగా ప్రతి వ్యక్తికి, వాళ్ళు ఆడా కావచ్చు, మగ కావచ్చు, విద్యార్థి కావచ్చు, ఉపాధ్యాయుడి కావచ్చు, ఒక సామాన్య మానవుడు కావచ్చు, కోటేశ్వరుడు కావచ్చు, ఎవరైనా సరే తప్పనిసరిగా ప్రతి వ్యక్తికి ఒక ఉన్నత స్థాయికి ఎదగాలంటే కృషి ఉండాలి, పట్టుదల ఉండాలి, దాంతోపాటు క్రమశిక్షణ ఉండాలి. ఈ మూడిట్లో ఏది లేకపోయినా సామాన్య మానవుడుగానే ఉంటారు. పెద్ద పెద్ద మేధావులు ఎంతోమంది బిలియన్స్గా ఉండి, కోటేశ్వరులుగా ఉండి, ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలో ఉన్నోళ్ళు వాళ్ళు అట్లా ఎదిగారంటే స్థానం వాళ్ళకి, వాళ్ళు ఉన్నారంటే కారణం ఏంటంటే ఆ మూడు క్వాలిటీస్ వాళ్ళలో ఉన్నాయి కాబట్టి.
పోటీ పడుతున్నారు, వాళ్ళ గురువు గారికి ఇవ్వటానికి పోటీ పడుతున్నారు.